నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. కలిసిరాని అక్టోబర్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అసలు అక్టోబర్ మాసం కలిసి రాలేదు అని చెప్పుకోవచ్చు. సో దానికి సంబంధించిన అంశాలనే మీ ముందుకు తీసుకొచ్చాను. గూగుల్ డేటా సెంటర్ ఒకటి, అలాగే కల్తీ మద్యం వ్యవహారం, కందుకూరు ఘటన, అలాగే అంబేద్కర్ విగ్రహ దహనం, పీపీపీ విధానం. ఇది సెప్టెంబర్ విషయంలోది. కానీ అక్టోబర్లో పైచేయి తెలుగుదేశం పార్టీది, కూటమి సర్కారుదే అయింది. ఇక చూసుకుంటే డ్రెస్ సెన్స్ పై ట్రోల్, జగన్మోహన్ రెడ్డి డ్రెస్ సెన్స్ గురించి కూడా ట్రోల్ అయ్యారు అక్టోబర్ మాసంలో. పాపం అస్సలు కలిసిరా జగన్మోహన్ రెడ్డికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతి విషయంలోనూ ఎదురు దెబ్బే, ప్రతి అంశంలోనూ బోల్తా పడుతూనే వచ్చినాయి ఆ పార్టీ. సో అయితే అసలు ఏం జరిగింది ఈ అక్టోబర్ మాసంలో అనేది కనుక చూస్తే గూగుల్ డేటా సెంటర్ విషయం తీసుకుందాం. ఇది చాలా ప్రతిష్టాత్మకమైన పెట్టుబడి. ఏ రాష్ట్రంకైనా పెట్టుబడులు వస్తాయి, పోతూ ఉంటాయి, కంపెనీలు పెడుతూ ఉంటారు. వాళ్ళకి నచ్చకపోతే ఆ కంపెనీని తీసుకుని వేరే రాష్ట్రం వెళ్ళిపోతారు. కానీ గూగుల్ డేటా సెంటర్ లాంటిది ఒక కంపెనీ వచ్చేసి వాళ్ళ డేటా సెంటర్ని మన రాష్ట్రంలో, మన విశాఖపట్నంలో పెడుతుంది అంటే ఖచ్చితంగా రాజకీయాలకి అతీతంగా మనం ఆహ్వానించాలి. ప్రభుత్వాన్ని కూడా రాజకీయాలకి అతీతంగా అభినందించాలి. తమిళనాడులో ఇలాగే జరుగుతుంది. ఒకవేళ ఇలాంటి గూగుల్ సెంటర్ ఏదైనా, డేటా సెంటర్ ఏదైనా తమిళనాడులో పెట్టుంటే కనుక అన్నాడీఎంకే సారీ డిఎంకే పార్టీ తెచ్చిన అన్నాడీఎంకే కూడా అభినందిస్తుంది ఖచ్చితంగా. కర్ణాటకలో కూడా రాష్ట్రానికి మంచి జరుగుతుంది అంటే పార్టీలకు అతీతంగానే నాయకులు మాట్లాడతారు. కానీ దౌర్భాగ్యం ఏంటో మన ఆంధ్రప్రదేశ్లోనే ఉంది. మొత్తం అంతా ఈ దరిద్రం అంతా మన ఆంధ్రప్రదేశ్లోనే ఉంది, రాజకీయాల దరిద్రం. సో కాబట్టే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ గూగుల్ డేటా సెంటర్ మీద విష ప్రచారం చేసింది. అసలు ఈ గూగుల్ డేటా సెంటర్ వల్ల ఎటువంటి ఉద్యోగాలు రావు, వస్తే మహా అయితే వందో రెండు వందలో, మహా అయితే ఐదు వందలు ఉద్యోగాలు వస్తాయి. ఇది ఒక గోడౌన్ లాంటిది. లోపల సరుకు ఉంటే గోడౌన్లో బయట తాళం వేసే సెక్యూరిటీ ఎలా కాపలా ఉంటాడో కొంతమంది అలాగే కాపలా ఉండేవాళ్ళు ఉంటారు అని చెప్పేసి, అంటే గూగుల్ డేటా సెంటర్లో పనిచేసే మేధావుల్ని కాపలా వాళ్ళకిలాగా మార్చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. పైగా దీనివల్ల పర్యావరణానికి ఇబ్బంది, వేడి పెరిగిపోతుంది. సో అలాగే వాటర్ కూడా ఎక్కువ యూసేజ్ ఉంటుంది. డేటా సెంటర్లో వాటర్ యూసేజ్ ఎక్కువ ఉంటుంది, ఎలక్ట్రిసిటీ యూసేజ్ ఎక్కువ ఉంటుంది. ఈ డేటా సెంటర్లని ఇతర దేశాలు తరిమేస్తే మాకు వద్దు అంటే వచ్చి ఇండియాలో పెట్టుకుందా డేటా సెంటర్, ఇదేం పెద్ద గొప్ప కాదు అని చూపించుకునే ప్రయత్నం చేశారు. దీని మీద ఆ స్థాయిలో విషం కక్కారు. నిజంగానే ఈ డేటా సెంటర్ని ఇతర దేశాలు వద్దు అన్నాయా? వద్దు అన్నాయంటే వాళ్ళ కర్మ. ఎందుకని అంటే ఇంతటి డేటా సెంటర్లు వస్తే దీనికి సంబంధించి కేబుల్స్ ఎలా వస్తాయి? మొత్తం అంతా కూడా అంటే సముద్ర మార్గంలో కేబుల్స్ వచ్చాయి. మొత్తం కేబుల్స్ అన్నీ విశాఖపట్నం వచ్చాయి అంటే ఒక నర్వస్ సిస్టమ్ మొత్తం, మన బాడీలోని నర్వస్ సిస్టమ్ మొత్తం మన బాడీకి ఎలాగ పనిచేస్తుందో ఈ కేబుల్స్ అంతా కూడా ఇక్కడికి వచ్చాయంటే ఇక మీదట నర్వస్ సిస్టమ్ అంతా విశాఖపట్నమే అవ్వబోతోంది అని చెప్పాలి. ఒక నర్వస్ సిస్టమ్ లాంటిది ఇక్కడికి వచ్చిందంటే మిగతా ఎన్ని కంపెనీస్ ఇక్కడికి వస్తాయి, ఎన్ని ఉద్యోగాలు విశాఖపట్నానికి వస్తాయి, విశాఖపట్నంలో అన్ని కంపెనీస్ వస్తే మన రాష్ట్ర యువతకి ఎన్ని ఉద్యోగాలు దొరుకుతాయి, లక్షల్లో ఉద్యోగాలు వస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. కాబట్టి ఇది ఎక్స్ప్లెయిన్ చేయడంలోనూ బోల్తా పడింది విశాఖపట్నం డేటా సెంటర్ల విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. దీని మీద విషం కక్కి ఇంకా రాజకీయంగా డ్యామేజ్ తనకి తానే చేసుకుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సో ఇంకా అన్నిటికన్నా చిత్రమైన విషయం, ఫన్నీ కామెంట్ ఏంటో తెలుసా? దీన్ని డేటా సెంటర్కి అంటే డేటా సెంటర్ విశాఖపట్నానికి రావడానికి మూల కారణం జగన్మోహన్ రెడ్డి అని చెప్పుకోవటం. ఇంత పనికిమాలిన విషయం దీని మీద కక్కి కూడా చివరికి మళ్ళీ ఇంకో వర్గం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఇంకొక వర్గం దీన్ని విశాఖపట్నానికి తీసుకురావడానికి కారణం జగన్మోహన్ రెడ్డి అని చెప్పుకున్నారు. అదనమాట చిత్రం. సో ఇక మరో విషయం చూస్తే కల్తీ మద్యం. చంద్రబాబు నాయుడు మీద, తెలుగుదేశం పార్టీ మీద ఎప్పటికప్పుడు రాజకీయ కుట్రలు కుతంత్రాలు పన్నడానికి జగన్మోహన్ రెడ్డి అండ్ కో ఎప్పుడు ఎదురు చూస్తూనే ఉంటారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మూడు వందల అరవై ఐదు రోజులు చేసే పని అదే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం ఎంత కృషి చేస్తారో తెలియదు కానీ తెలుగుదేశం పార్టీని బద్నాం చేయడానికి, తెలుగుదేశం పార్టీ మీద విషం కక్కడానికి, బురద చల్లడానికి, బట్టకాల్చి మీదేయటానికి మూడు వందల అరవై రోజులు ఇరవై నాలుగు గంటలు అదే పనిలో ఉంటారు. అటువంటి పనే ఈ కల్తీ మద్యం వ్యవహారం కూడా. కల్తీ మద్యం వ్యవహారంలో జనార్దన్ రావు అనే వ్యక్తిని ముందు పెట్టి డ్రామా అంతా వెనకుండి ఆడించాడు జోగి రమేష్. ఈ జోగి రమేష్కి ఇతడు అంటే చాలా కావలసిన వ్యక్తి. సో the అతన్ని యూజ్ చేసుకునే జోగి రమేష్ ములకల చెరువులో, చిత్తూరు జిల్లాలోని ములకల చెరువులో ఇక్కడ ఏదైతే కల్తీ మద్యం వ్యవహారం దాన్ని స్టార్ట్ చేయించారు. కల్తీ మద్యం తయారీ కోసం ఎక్విప్మెంట్ అంతా అక్కడ ఒక రూమ్ అద్దెకు తీసుకొని మొత్తం ఎక్విప్మెంట్ అంతా ఫిక్స్ చేయించాడు. జనార్దన్ రావుకున్న అప్పులు కూడా తీర్చేస్తానని హామీ ఇచ్చి అక్కడ కల్తీ మద్యం తయారు చేయమని చెప్పేసి ఎక్విప్మెంట్ అంతా అక్కడ పెట్టించి, నేను పోలీసులకి ఇన్ఫామ్ చేసే టైంలో నువ్వు అక్కడ ఉండొద్దు, నీకు కూడా నేను ముందే చెప్తాను అని చెప్పేసి ఇన్ఫామ్ చేసి పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది కూడా జోగి రమేష్ అని తెలుస్తోంది. ఇన్వెస్టిగేషన్ డీప్గా వెళ్ళినప్పుడు ఈ వ్యవహారాలన్నీ బయటకు వచ్చాయి. తీరా చూస్తే జోగి రమేష్ చెప్పినట్టే జనార్దన్ రావు చేశాడు. కానీ జనార్దన్ రావుని ముందుగానే సౌత్ ఆఫ్రికా పంపించేశాడు జోగి రమేష్. పంపించేసి నీకు యాంటిసిపేటరీ బెయిల్ కూడా అరేంజ్ చేస్తాము, మేము చెప్పినప్పుడు నువ్వు వద్దు కానీ అప్పటి వరకు రావద్దన్నాడు. కానీ జోగి రమేష్ యాంటిసిపేటరీ బెయిల్ ఇప్పించడంలో కానీ ఆర్థికంగా సహాయం చేయడంలో కానీ ఎటువంటి సహాయం చేయలేదు. తన మాట నిలబెట్టుకోలేదు జోగి రమేష్ జనార్దన్ రావుకి ఇచ్చిన మాటని. కాబట్టి జనార్దన్ రావు వచ్చేసి లొంగిపోయాడు. జరిగిన విషయాలన్నీ జోగి రమేష్ ఎటువంటి కుట్రలు చేశాడు అన్నీ కూడా పోలీసులు ఎదుట పోసగుచ్చినట్టు చెప్పేశాడు. కాబట్టి ఇక్కడ కూడా ఫెయిల్ అయ్యారు. సో అక్టోబర్లో మరో ఫెయిల్యూర్ కల్తీ మద్యం. ఇక చూసుకుంటే అంబేద్కర్ విగ్రహం దహనం. చూడండి, మన దేశ రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్, ఆయన విగ్రహాన్ని కూడా రాజకీయాలకి వాడుకోవాలని చూసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అంటే ఎంత దౌర్భాగ్యంలో ఉందో, ఎంత దుర్భిక్ష పరిస్థితుల్లో ఉందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనం అర్థం చేసుకోవచ్చు. ఆ కాంగ్ ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్న వాళ్ళు ఇంకెంత భయంకరమైన మనుషులో మనం అర్థం చేసుకోవచ్చు. అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టించారు. ఎక్కడ? చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం వెదురుకుప్పం మండలం దేవలంపేటలో. సో ఈ గ్రామంలో అంబేద్కర్ విగ్రహం తగలబడిపోయింది. అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టించింది తెలుగుదేశం పార్టీ నేతలే అని చెప్పేసి ఒక పుకారు పుట్టించారు. తీరా ఇన్వెస్టిగేషన్ చేస్తే తెలిసింది ఏంటంటే, ఈ కేసులో విగ్రహానికి తప్పుడు సాక్ష్యం, అంటే విగ్రహం దహనం కేసులో తప్పుడు సాక్ష్యం చెప్పించే ప్రయత్నం చేసిన కానిస్టేబుల్ గంగయ్యను చిత్తూరు ఎస్పీ తుషార్ డూడి సస్పెండ్ చేశారు. రాష్ట్రంలో సంచలనం కలిగించిన ఈ కేసులో తప్పుడు ప్రచారం చేసి విద్వేషాలను రెచ్చగొట్టే ప్రయత్నం చేసినందుకు వైసీపీకి చెందిన దళిత సర్పంచ్ గోవిందయ్యను పోలీసులు కేసు పెట్టి రిమాండ్కు తరలించారు. దళిత సర్పంచ్ చేతే ఆ ఆ జగన్మోహన్ రెడ్డి ఇలాంటి పనులు చేయించే స్థాయికి వచ్చారు. అంటే జగన్మోహన్ రెడ్డి నేరుగా చెప్పారా లేదా అనేది మనకు తెలియదు, కానీ ఆ పార్టీలోని సీనియర్ నేతల ఆదేశాలు లేకుండా ఇలా చేస్తారా? ఇలా జరుగుతుందా? మనం చెప్పలేం. అయినా జగన్మోహన్ రెడ్డి నేరుగా అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టించారు అని చెప్పడానికి మన దగ్గర సాక్ష్యాలు లేకపోవచ్చు, కానీ అంబేద్కర్ విధానాలకి ఏనాడో నిప్పు పెట్టేశారు అని చెప్పడానికి సాక్ష్యాలు ఉన్నాయి. అందుకనే జగన్మోహన్ రెడ్డి హయాంలో డాక్టర్ సుధాకర్ అంత అధోగతి పాలయ్యారు. ప్రభుత్వాన్ని ఎదిరించి మాట్లాడి ప్రభుత్వాన్ని నిలదీసినందుకు డాక్టర్ సుధాకర్ చేతులు పెడరెక్కలు వెనక్కి విరిచి ఆయన్ని అర్ధనగ్నంగా చేసి నడి రోడ్డు మీద కూర్చోబెట్టి అంబేద్కర్ విగ్రహానికి ఏనాడు సారీ అంబేద్కర్ విధానాలకి ఏనాడో తూట్లు పొడిచారు, నిప్పు పెట్టారు జగన్మోహన్ రెడ్డి. ఆ తర్వాత డ్రైవర్గా పనిచేస్తున్న ఒక వ్యక్తిని ఎమ్మెల్సీ, తన పార్టీలోని ఎమ్మెల్సీ అనంతబాబు చంపేసి డోర్ డెలివరీ చేస్తే అదే అదే ఎమ్మెల్సీ అనంతబాబుని ఇంకా తన పార్టీలో కంటిన్యూ చేస్తూ అంబేద్కర్ విగ్రహాలకి, అంబేద్కర్ విధానాలకి, విగ్రహానికి కాదు, అంబేద్కర్ విధానాలకి ఏనాడో నిప్పు పెట్టేశారు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు కొత్తగా అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టారు అని చెప్పడానికి మనకి సాక్ష్యం కా కావాలేమో, కానీ విధానాలకి నిప్పు పెట్టారు అనడానికి సాక్ష్యాలు అక్కర్లేదు, కనిపిస్తున్నాయి, కళ్ళకి కట్టినట్టు కనిపిస్తున్నాయి. ఇకపోతే మరో అంశం పీపీపీ విధానం. ఈ పీపీపీ విధానం మీద ఎంత విషం కక్కారో చెప్పనక్కర్లేదు. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ మెడికల్ కాలేజీల నిర్మాణం విషయంలో ఎంత జాప్యం జరిగింది గత వైసీపీ వల్ల, ఎందుకని నిర్మాణం నోచుకోలేదు అని అంటే కనుక నాబార్డు నుంచి నిధులు అప్పు తీసుకొచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఒక్కొక్క కాలేజీ నిర్మాణానికి ఐదు వందల కోట్లు, నాలుగు వందల కోట్ల నుంచి ఐదు వందల కోట్లు ఖర్చు అవుతాయి. మూడు వేల ఐదు వందల కోట్లు అప్పులు తీసుకొచ్చినట్టుగా తెలుస్తోంది. కానీ ఆ నిధులంతా కూడా దారి మళ్లించేశారు. విశాఖపట్నంలో రిషికొండ మీద సొంతగా భవనాలు నిర్మించుకోవడానికి, అదే ప్రభుత్వం ప్రభుత్వానికి సంబంధించి ఆయనకి సంబంధించి భవనాలు నిర్మించుకోవడానికి ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టారు. కానీ పేదల కోసం, పేద ప్రజల పిల్లల చదువుల కోసం, పేద ప్రజల ఆరోగ్యాల కోసం మెడికల్ కాలేజీలు అంటే మెడికల్ కాలేజీలకు సంబంధించిన ఆసుపత్రులు నిర్మించడానికి మాత్రం జగన్మోహన్ రెడ్డికి చేతులు రాలేదు. అలా చేతులు రాక వదిలేసిన మెడికల్ కాలేజీల్ని ఇప్పుడు నిర్మించాలంటే ఒకసారి అప్పు తెచ్చిన మెడికల్ కాలేజీల నిర్మాణం విషయంలో మళ్ళీ మళ్ళీ అప్పు ఎవరైనా ఇస్తారా? ఏ ప్రభుత్వం ఇస్తుంది? కేంద్రంలో ఎంత కలిసి ఉంటే మాత్రం, ఇక్కడ కూటమిలో కలిసి ఉంటే మాత్రం ఒకసారి ఇచ్చిన అప్పు మళ్ళీ మళ్ళీ ఇస్తారా? అది ఎలా ఉంటుంది? చెల్లికి మళ్ళీ మళ్ళీ పెళ్ళన్నట్టు ఉండదా? సో దాని గురించి ఇప్పుడు ఆల్రెడీ మెడికల్ కాలేజెస్ మీద అప్పు తెచ్చారు కాబట్టి మళ్ళీ అప్పు పుట్టదు. ఎందుకంటే ఆ మెడికల్ కాలేజెస్ కట్టకుండా ఏం చేశామంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి సంబంధించిన ఆ అధికారులు ఎవరు సమాధానం చెప్పరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత సమాధానం చెప్పడు, ఆ డబ్బులు డబ్బులు ఏమైపోయినాయి అంటే లెక్కలు చెప్పడు. సో ఇప్పుడు లెక్కలు చెప్పాలంటే వీళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ లేదు. కాబట్టి పీపీపీ విధానం అనేది అనివార్యమైపోయింది. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంలో మెడికల్ కాలేజెస్ కడతామంటే దాన్ని ఏం చేశారు? పెద్ద రాద్ధాంతం చేశారు. చంద్రబాబు నాయుడు ఆయన అనునయులకి ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీల నిర్మాణాన్ని అప్పజెప్పేసి మొత్తం అంతా ప్రైవేటైజేషన్ చేస్తున్నారని చెప్పేసి లావు శ్రీకృష్ణదేవరాయల పేరు కూడా బయటికి తీసుకొచ్చారు. ఆయనైతే పబ్లిక్గా ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చేశారు. మహాప్రభో, నేను ఎప్పుడు మెడికల్ కాలేజెస్ మెయింటెనెన్స్ ఎప్పుడు చేయలేదు, మాదంతా ఇంజనీరింగ్ కాలేజీలు, ఎంబీఏ ఇలాంటివే, కానీ మేము ఎప్పుడు ఆ ఆ సైడు మెడికల్ సైడ్ అసలు మాకు అనుభవం లేదు, మేము తీసుకోము కూడా అని చెప్పేసి తేల్చి చెప్పేశారు. అంటే ఆయన్ని కూడా ఈ రొంపిలోకి లాగుదాము, ఆయన మీద కూడా నిందలేద్దాము అని చెప్పి చూశారు. కానీ ఆయన తప్పించుకోగలిగాడు, అసలు నాకు సంబంధమే లేదు అని. కానీ ఇక్కడ ప్రభుత్వం ఏం చేసింది? క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం మొదలుపెట్టింది. ప్రతి ఒక్క విషయాన్ని పీపీపీ విధానంలో ఏముంటాయి ఏం ఉండవు అని చెప్పేసి ప్రతి ఒక్క విషయాన్ని విడమర్చి ప్రజలకి చెప్పింది. కాబట్టి ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డి విష ప్రచారాన్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విష ప్రచారాన్ని నమ్మడం మానేశారు. కొత్తలో అయితే కొంత గందరగోళానికి గురయ్యారు. ఎందుకని అంటే ప్రభుత్వం ప్రైవేటైజేషన్ చేసేస్తోంది, చంద్రబాబు నాయుడికి మొదటి నుంచి ప్రైవేటైజేషన్ అలవాటే అని చెప్పేసి విష ప్రచారం చేస్తే కొంత గందరగోళానికి గురయ్యారు. కానీ జనమంతా కూడా ప్రభుత్వం అలాగే ప్రభుత్వానికి సంబంధించిన కొంతమంది నాయకులు ఎవరైతే దీన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారో వాళ్ళ మాటలను బట్టి కొంత స్థిరత్వం అనేది జనాల్లో కూడా వచ్చింది. అయితే దీని గురించి కోర్టు కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. పీపీపీ విధానంలో వైద్య కళాశాలల నిర్మాణానికి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. నిర్ణయంలో న్యాయస్థానం జోక్యం చేసుకోలేదని చెప్పింది. ప్రభుత్వం ప్రైవేటు భాగస్వామ్యంతో వైద్య కళాశాలలు నిర్మిస్తే తప్పేంటి అని ధర్మాసనం ప్రశ్నించింది. ఎందుకని అంటే ప్రభుత్వం ప్రైవేటు భాగస్వామ్యంతో నిర్మించినంత మాత్రాన ఇది పూర్తిగా ప్రైవేటైజేషన్ అయిపోదు. దీంట్లో కొన్ని సీట్లు మాత్రం ఇస్తారు. ఎందుకు నిర్మాణానికి డబ్బులు పెట్టారు కాబట్టి ఆ మేనేజ్మెంట్ కోటా సీట్స్ అనేవి ఆ కంపెనీకి ఇస్తారు. మిగిలిన అన్ని సీట్లు కూడా అన్ని సీట్లు కూడా మిగిలిన అన్ని సీట్లు కూడా ప్రభుత్వం కిందే ఉంటాయి. ఎవరైతే మెరిట్లో సీటు తెచ్చుకుంటారో వాళ్ళకి ఆ సీటు వెళుతుంది, లేదా రిజర్వేషన్లో ఎవరికైతే సీట్లు రావాలో ఆ సీట్లు వాళ్ళకి వెళతాయి. అంతే తప్ప ఇక్కడ ఎవరికి అన్యాయం జరగదు. ఇక మోరోవర్ ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీల కింద ఉండే ఆసుపత్రుల్లో కూడా వైద్యం వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా ఫ్రీగానే జరుగుతుంది. అలాగే ఏదైతే కేంద్ర వైద్య శాఖకి సంబంధించి ఒక కార్డు ఉందో ఆయుష్మాన్ భారత్ అనేది, ఆ కార్డు ఉన్న వాళ్ళకు కూడా ఉచితంగానే వైద్యం జరుగుతుంది. సో దీన్ని బట్టి చూస్తే ఎటువంటి అన్యాయము పేదవాళ్ళకి అలాగే చదువుకునే విద్యార్థులకి మెడికల్ కాలేజీ వల్ల ఎటువంటి అన్యాయం జరగదు అన్న విషయం తేట తెల్లంగా జనానికి కూడా అర్థమైపోయింది. కాబట్టి ఈ విషయంలో కూడా వైసీపీ పిల్లి మొగ్గలు వేసేసింది. సో తప్పలేదు వైసీపీకి. ఇక చూస్తే ఆఖరిది జగన్మోహన్ రెడ్డి గారి గెటప్. మొన్న దివాళీ ఫంక్షన్కి ఆయన విదేశాల టూర్కి వెళ్తున్నాను అని చెప్పేసి పదిహేను రోజులు కావాలని చెప్పేసి వెళ్ళారు. కాకపోతే పాపం పది రోజులు కూడా గడవకుండానే అర్ధాంతరంగా తిరిగి వచ్చేయాల్సి వచ్చింది. ఎందుకంటే ఆయనకు అసలు ఫోన్ నెంబరే లేదు అని చెప్పేసి చెప్పారు గతంలో. ఆయనే చెప్పారు, నాకు నా నా ఫోన్ నెంబర్ లేదు, నాకు అసలు ఫోన్ నెంబర్ తెలియదు అని అన్నారు. నిజంగా మాట నమ్మేదేనా? జగన్మోహన్ రెడ్డికి ఫోన్ నెంబరు లేదంటే బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ఎలా జరుగుతున్నాయి? ఆయనకంటూ స్థలాలు పొలాలు ఉన్నాయి కదా, అఫిడవిట్లో పెట్టారు కదా, మరి దానికి సంబంధించినవి ఆయనకంటూ ఓటీపీస్ రావాలన్నా కానీ ఏవైనా ఏవైనా సరే వాటికన్నిటికీ కూడా నంబర్ ఉండాలి కదా. మరి నంబర్ లేకుండా ఆయన ఇన్నాళ్ళు ఎలా ఉన్నారు? ఇన్నాళ్ళ నుంచి నెంబర్ లేకుండానే ఉన్నారు అంటే జగన్మోహన్ రెడ్డి అబద్ధాలు ఆడుతున్నారు. ఈ విషయం తేలిపోయింది. ఇదొక ఫెయిల్యూర్ అక్టోబర్లో. ఇన్నాళ్ళు జగన్మోహన్ రెడ్డికి నిజంగానే నెంబర్ లేదేమో, ఆయన పిఏ నెంబరే ఆయన నెంబరేమో అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళంతా నమ్మే పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు అది కూడా అబద్ధమని తేలిపోయింది. మొబైల్ నెంబర్ విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి పిల్లి మొగ్గలేసేశాడు. కాబట్టి మరి ఆయన పదిహేను రోజులు పూర్తి చేసుకోకుండానే అందుకే తిరిగి వచ్చేసాడేమో. మొబైల్ నెంబర్ తప్పు ఇవ్వటం వల్ల సిబిఐ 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 అధికారులు సిబిఐ కోర్టులో ఒక పిటిషన్ వేసినట్టుగా కూడా మనం విన్నాం. సో ఇకపోతే దీపావళి రోజున ఈయన గెటప్ ఒక తెల్ల జుబ్బా, లూజు ప్యాంటు, అలాగే షూసు. ఈ షూస్ కూడా నేను ఇంటర్నెట్లో చూస్తే నాకు తెలిసింది ఏంటంటే ఇవన్నీ కూడా లేడీస్ షూస్ అని చెప్పేసి కొంతమంది కామెంట్ పెడుతున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి వేసుకున్న షూస్ అయితే ఏవైతే ఉన్నాయో ఇవి ఉమెన్ అని చెప్పేసి రాసి పెట్టుంది ఇంటర్నెట్లో, ఆ షాపింగ్ వెబ్సైట్స్లో కూడా ఈ షూస్ ఉమెన్వి అని రాసి పెట్టుంది అంటున్నారు. పైగా ఇంకొక విచిత్రమైన విషయం గమనించారా? గతంలో ఆయన టెంపుల్స్కి అలా వెళ్ళినప్పుడు వంగి కొబ్బరికాయ కొట్టకుండా నుంచుని కొబ్బరికాయ కొట్టారు.
ఆయన కొబ్బరికాయ కొడటానికి పూజారులు కూడా పళ్ళెంలో రాయి పట్టుకుని నిలబడ్డారు. నిలబడి కొబ్బరికాయ కొట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది. కానీ ఇప్పుడు చూసారా, ఓడిపోయిన తర్వాత మాత్రం ఒంగుని సెలబ్రేట్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే మరి ఆయన అడిగితే ఎవరైనా ఒక ఎత్తైన స్టూల్ పెట్టేసి ఆ స్టూల్ మీద చిచ్చుబుడ్డి పెట్టేవాళ్ళేమో, కానీ అప్పుడు వంగని జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వంగారు. చూడండి, చాలా చక్కగా వంగారు. వంగుని ఈ చిచ్చుబుడ్డి వెలిగిస్తున్నారు. ఈ చిచ్చుబుడ్డి ఒంగొని వెలిగిస్తున్నారు ఆయన కాకర పువ్వొత్తుతోటి. అది కూడా తొడల మధ్యలో, అంటే కాళ్ల సందున చేతులు పెట్టుకుని ఒక లూజు జుబ్బా వేసుకుని, అంటే దీని మీద చాలా ట్రోల్స్ వస్తున్నాయి అన్నమాట. గతంలో అధికారం ఉంది అని చెప్పేసి విర్రవీగిపోయిన జగన్మోహన్ రెడ్డి నుంచొని కొబ్బరికాయ కొట్టాడు. కాబట్టి నూట సారీ నూట యాభై ఒక్క సీట్లు ఉన్నాయి అని చెప్పేసి విర్రవీగిన జగన్మోహన్ రెడ్డిని ఆ ఐదు లేపేసి పదకొండు సీట్లకి పరిమితం చేశాడు దేవుడు అని చెప్పేసి ఇది దేవుడి స్క్రిప్టు అంటున్నారు కొంతమంది. దేవుడి స్క్రిప్టు అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. విర్రవీగితే దేవుడు ఇలాంటి స్క్రిప్టే రాస్తాడు, కాబట్టి ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డిని చూసి నేర్చుకోండి, అధికారం ఉంది కదా అని చెప్పేసి విర్రవీగొద్దు, అణకువగా ఉండండి అని చెప్పేసి ఇంటర్నెట్లో ట్రోలింగ్ స్టార్ట్ అయింది. పైగా ఆయన డ్రెస్ సెన్స్తో సహా. ఈ షూస్ అయితే ఏవైతే ఉన్నాయో ఇవి ఆడవాళ్ళకి సంబంధించిన షూస్ అని కూడా కొంతమంది అంటున్నారు. మీకు అవి ఆడవాళ్ళ షూస్ లాగా అనిపిస్తున్నాయా లేకపోతే మగవాళ్ళ షూసేనా అని అని చెప్పేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.